హలో అండి అందరికీ, welcome back to my channel. Please నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఏమీ లేదండి, చాలా రోజులైతుంది వీడియో తీక, కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల తీయలేకపోతున్నాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. కొంచెం నోరు ఎలాగో ఉంది, జలుబు చేసింది బాగా. నోటికి ఏదన్నా కారంగా పుల్లగా తినాలని ఉంది, అందుకని పచ్చిమిరపకాయల చట్నీ పెడదామని ముందుగా పచ్చిమిర్చి తీసుకొని అందులో కొంచెం చింతపండు, వెల్లుల్లి, చింతపండు నానబెట్టుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు నాలుగు వేసుకొని సాల్ట్ సరిపడా చూసుకొని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఒక ఆనియన్ పెద్దది కొంచెం లావు లావుగా కోసి అందులో వేసి కాస్త చపచాగా దంచుకో పెట్టుకో తిప్పుకోవాలి. తీసాక తాలింపు వేసుకున్న చాలా బాగుంది. పిల్లలు ఏమంటారు చూద్దాం, పెడుతున్నా. పిల్లలు కారం బాగానే తింటారు, చిన్నోడే కొంచెం డౌటు. అప్పుడప్పుడు పిల్లలకి ఇలాంటివి పెడుతుండాలండి, వాళ్ళు కొంచెం మంచిగా ఉంటారు, బాడీ గట్టి పడుతుంది. ఈ చికెన్లు మటన్లు ఫిష్లే కాదు, ఇవి కూడా పెడుతుండాలి అప్పుడప్పుడు. మా చిన్నోడికి పెడుతున్నా ఫస్ట్ ముద్ద, ఎందుకంటే చిన్నోడే తినాలి. పెద్ద ఆయన కొంచెం అలిగిండు, ఆయన తిండంట. మా చిన్నోడికి నచ్చింది బాగా, బాగుంది అన్నాడు, నాకు కిస్ కూడా పెట్టాడు. ఇప్పుడు మా అమ్మాయికి పెడతా. మా పెద్ద ఆయన కొంచెం అలిగిండు, ఆయనకి వద్దంట. ఇప్పుడు మా అమ్మాయికి పెడుతున్నా, తను కూడా ఎలా ఉందో చూసి చెప్పిద్దంట. నచ్చింది దానికి కూడా, బాగుంది అన్నది. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా బాగుందంట, చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది. పెద్ద ఆయన అలిగిండు ఆయన. Thank you for watching.